రాష్ట్ర మంత్రివర్గంలో కొత్తగా ముగ్గురు చేరారు. సామాజిక న్యాయానికి పెద్దపీట వేస్తూ ముగ్గురికి ఛాన్స్ దక్కింది. తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచి ప్రస్తుతం ప్రభుత్వ విప్గా కొనసాగుతున్న అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మంత్రి పదవి దక్కించుకున్నారు. ఎస్సీ సామాజిక వర్గం నుంచి వివేక్ వెంకటస్వామి, బీసీ ముదిరాజ్ సామాజిక వర్గం నుంచి వాకిటి శ్రీహరిని అమాత్య పదవులు వరించాయి. మరిన్ని వివరాలు. తెలంగాణ మంత్రివర్గంలో మరో ముగ్గురు స్థానం దక్కించుకున్నారు. మక్తాల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరిని మినిస్టర్ పదవి వరించింది. అలాగే చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి, ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్లు కూడా మంత్రులుగా ప్రమోషన్ పొందారు. ఎమ్మెల్యేగా గెలిచిన తొలి ఏడాదే మంత్రి అయ్యారు Makthal M L A Vakiti Srihari. Srihari first class నుంచి టెన్త్ వరకు మక్తాల్ గవర్నమెంట్ స్కూల్లో, ఇంటర్ డిగ్రీ పాలమూరులో పూర్తి చేశారు. మొదట పంతొమ్మిది వందల తొంభై నుంచి తొంభై మూడు వరకు మక్తాల్ మండల ఎన్ఎస్యుఐ ప్రెసిడెంట్గా పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి తొంభై ఆరు వరకు మక్తాల్ మండల యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా విధులు నిర్వర్తించారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి రెండు వేల ఒకటి వరకు మక్తాల్ మండల సెక్రటరీగా, రెండు వేల ఒకటి నుంచి ఆరు వరకు మహబూబ్ నగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ వైస్ ప్రెసిడెంట్గా పనిచేశారు. రెండు వేల ఒకటిలో మక్తాల్ మేజర్ గ్రామ పంచాయతీ నుంచి భారీ మెజారిటీతో మొదటిసారి సర్పంచ్గా ఎన్నికయ్యారు. రెండు వేల ఆరులో దాసర్పల్లి ఎంపీటీసీగా పోటీ చేసి గెలుపొందారు. రెండు వేల పది నుంచి పద్నాలుగు వరకు జెడ్పీటీసీగా పనిచేశారు. రెండు వేల పద్దెనిమిది నుంచి జెడ్పీ ఫ్లోర్ లీడర్గా పనిచేశారు. రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి వరకు నారాయణపేట డీసీసీ ప్రెసిడెంట్గా బాధ్యతలు నిర్వర్తించారు. రెండు వేల ఇరవై మూడులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మక్తాల్ సెగ్మెంట్ నుంచి శ్రీహరి పోటీ చేశారు. తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచిన ఏడాదిలోనే ఆయనను మంత్రి పదవి వరించింది. డాక్టర్ చదివి రాజకీయాల్లోకి వచ్చిన చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ వెంకటస్వామిని ఎమ్మెల్యేగా గెలిచిన తొలిసారి మంత్రి పదవి వరించింది. ప్రముఖ కాంగ్రెస్ నేత మాజీ ఎంపీ జి వెంకటస్వామి చిన్న కొడుకు వివేక్ వెంకటస్వామి ఉస్మానియా మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ చదివారు. తండ్రి గడ్డం వెంకటస్వామి బాటలో రాజకీయాల్లోకి వచ్చిన ఆయన రెండు వేల తొమ్మిదిలో పెద్దపల్లి లోక్సభ స్థానం నుంచి కాంగ్రెస్ ఎంపీగా గెలుపొందారు. రెండు వేల పదిహేడులో హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా వివేక్ ఎన్నికయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీలో చేరిన వివేక్ వెంకటస్వామిని పార్టీ అధిష్టానం జాతీయ కార్యవర్గంలోకి తీసుకుంది. రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఇరవై ఒకటిన బీజేపీని వీడి కాంగ్రెస్లో చేరారు. చెన్నూరు నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా బరిలోకి దిగి ఎమ్మెల్యేగా ఘన విజయం సాధించారు. ధర్మపురి శాసనసభ నియోజకవర్గం నుంచి లక్ష్మణ్ కుమార్ తొలిసారి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పదకొండు మధ్యకాలంలో ఉమ్మడి కరీంనగర్ జిల్లా పరిషత్ అధ్యక్షుడిగా, జగిత్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఆయన పనిచేశారు. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్పై ఇరవై రెండు వేల ముప్పై తొమ్మిది ఓట్ల మెజారిటీతో గెలిచి తొలిసారి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఆ తర్వాత ప్రభుత్వ విప్గా నియమితులయ్యారు. తాజాగా మంత్రివర్గంలో చోటు దక్కించుకున్నారు. ప్రభుత్వ whip Dornakal M L A Jatoth Ramachandru Naik deputy స్పీకర్గా పదోన్నతి పొందారు. రెండు వేల ఆరులో తెలుగుదేశం పార్టీ ద్వారా రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చిన ఆయన రెండు వేల పద్నాలుగులో డోర్నకల్ నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలో చేరారు. రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. రెండు వేల ఇరవై మూడులో జరిగిన శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి మాజీ మంత్రి బీఆర్ఎస్ అభ్యర్థి రెడ్యా నాయక్పై భారీ మెజారిటీతో గెలుపొందారు. Bureau report, Doordarshan news.